హాయ్ అండి, బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా శుభ్లాభ్ స్టిక్కర్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ స్టిక్కర్స్ కోసం ఇలా టూ కార్డ్బోర్డ్ పీసెస్ని తీసుకొని కార్డ్బోర్డ్కి గ్లిటర్ ఫోమ్ షీట్ని అంటిస్తున్నానండి. ఒకవేళ గ్లిటర్ ఫోమ్ షీట్ లేకపోతే కనుక ఈ కార్డ్బోర్డ్కి అక్రిలిక్ పెయింట్ అన్నా వేసుకోవచ్చు. ఇలా ఈ షీట్ని అంటించిన తర్వాత గమ్ పెట్టి నేను ఫోర్ సైడ్స్ స్టోన్ లేస్ని అంటిస్తున్నానండి. ఇలా ఒకవేళ స్టోన్ లేసెస్ లేకపోతే కనుక మనం అక్రిలిక్ పెయింట్తో ఇక్కడ డాట్స్లా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా సింపుల్ అవుట్లైన్ డిజైన్లా అన్నా వేసుకోవచ్చు. ఇలా రెండింటిని రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ సైడ్ స్టోన్స్తో డెకరేట్ చేస్తున్నానండి. మనకు కావాలంటే టూ సైడ్స్ కూడా డెకరేట్ చేసుకుని మధ్యలో రాసుకోవచ్చు. ఇలా రెండింటిని రెడీ చేసిన తర్వాత ఇక్కడ నేను శుభ్ రాస్తున్నానండి. గమ్తో ఇలా రాసి వీటి మీద స్టోన్స్ని అంటిస్తున్నాను. ఒకవేళ మన దగ్గర త్రీ డీ అవుట్లైనర్ కనుక అవైలబుల్గా ఉంటే డైరెక్ట్గా ఆ త్రీ డీ అవుట్లైనర్తోనే రాసుకోవచ్చండి. నా దగ్గర లేదని నేను ఇలాగ స్టోన్స్తోన పెట్టుకున్నాను. తర్వాత ఒక క్లాత్ పీస్ని తీసుకుని రౌండ్గా కట్ చేసుకుని దీంట్లో ఒక పూస పెట్టి ఇలా టై చేసుకోవాలండి దారంతోన. ఇలా నేను ఒక సిక్స్ రెడీ చేసుకున్నాను. సిక్స్ రెడీ చేసుకున్న తర్వాత వీటిని ముందుగా రెడీ చేసిన కార్డ్బోర్డ్కి ఇలా అంటిస్తున్నానండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.